మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను దాదాపు ఇరవై వేల రెండు వందల మెజారిటీతో గెలిపించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. దానివల్ల ఎక్కువ సమయం మనం ర్యాలీలన్నీ కూడా చేయలేకపోయినాం. ఇప్పటికే కూడా చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంత రాత్రి కూడా నా కోసం కాసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత మెజారిటీ సాధించేదానికి మీరందరూ సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళీ కలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం సమావేశాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మనం కూడా సమన్వయం పాటిద్దాం. ఖచ్చితంగా కూడా మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం కూడా మళ్ళా కూడా కలుసుకుందాం. మీరందరూ కూడా ఏమి సమన్వయంతో ఇంటికి పోయి బ్రహ్మాండంగా కూడా మంచి మెజారిటీ వచ్చింది కాబట్టి సంతోషంగా మనకి ఐదు సంవత్సరాలు మీకు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా ఎప్పుడు అవసరం వచ్చినా ఎప్పుడు అవసరం వచ్చినా నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. మరి మీ అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పే ప్రయత్నం నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ చేద్దాం. ఈ రోజు మరొక్కసారి మీ అందరికీ ఇంత రాత్రి కూడా వేచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ ఐదేళ్ల కాలంలో ప్రతి ఒక్క వ్యక్తి బాధితుడే. ఎంత ఇబ్బందులు పడినారో ప్రతి ఒక్కరు చూశారు. వాళ్ళ కష్టము వాళ్ళ నష్టము ఏమేముందో అదంతా ఈ ఎలక్షన్ లో టోటల్ ఎలక్షన్ ఈ ఓట్ల రూపంలో చూపించి దారుణమైన పరాభవాన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడి నుంచి అన్నా ఈయన జగన్మోహన్ రెడ్డి ఈ ఇవన్నీ తెలుసుకుని మామూలు సాధారణంగా ఉండాలి కానీ ఇట్లా కక్ష రాజకీయాలు చేయకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఈ విజయం మన ఒకరిది కాదు, ప్రతి ఒక్కరిది ప్రజా విజయము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జగన్.
ఈరోజు మీరు why not one seventy five అన్నారు. ఆ రోజు అన్నప్పుడే మాకు అర్థం కాల. ఈ రోజు మీరు మాకెందుకు వన్ సెవెంటీ ఫైవ్ ఇస్తారు, పూర్తిగా ఎదుటి పక్షానికి ఇవ్వమని చెప్పిందని, ప్రతి ప్రతిపక్షాలకు వన్ సెవెంటీ ఫైవ్ ఇచ్చారు, వన్ సెవెంటీ ఫైవ్ ఇవ్వమని చెప్పిందని మీరు అన్నారు. ఈ రోజు మేము అర్థమైంది. ఈ రోజు మీ మంత్రులు దాదాపు నలభై ఎనిమిది మంత్రులు కూర్చుకొని సీనియర్ మంత్రులు అంటే మీ పరిపాలన మీకు సిగ్గు శరము మానం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కనీసం నువ్వు తలగడ పెట్టుకొని పనుకోలేవు అని చెప్పిందని మేము స్వయంగా ఆలోచిస్తున్నాము. ఈ రోజు మాకు ప్రజలు పూర్తి స్వతంత్రంగా, ఈ రోజు ప్రజంగా పూర్తిగా మాకు స్వతంత్రంగా ఈ రోజు మాకు మెజార్టీ ఇచ్చినారు. మా మెజార్టీతో ఈ రోజు రాష్ట్ర పరిపాలన మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్ర పరిపాలన సంక్షేమము ఏ విధంగా పరిపాలన పరిపాలించాలా, ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేది మా పరిపాలనలో మీరు చూస్తారు. ఈ చూసైనా మీరు కనీసం ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు ఎంఏ మంత్రులుగా ఉండొద్దంట, కనీసం ఓటర్లుగానే ఉండండి, ఉండి మా పరిపాలన చూడమని చెప్పి మీకు ఇప్పుడు ఆంధ్రదేశం అంతా మీకు ఈ రోజు మీకు ఒక చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చింది. దయచేసి ఇంకైనా కూడా ఇంకా మీరైనా మీరు ఈ కక్ష రాజకీయాలు మానుకొని ప్రజల్ని సుభిక్షంగా దీవిస్తారని కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
మన జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నారు. ఈ రోజు జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి ఇరవై ఒక్క స్థానాలు నిలబడింది. ఈ రోజు why not twenty one అని అడుగుతున్నాము. రేపు రాయే రోజులు వన్ not seventy five మేము చూపిస్తాము.